పార్టీని క్షేత్రస్థాయిలో నిర్మాణం లేక, నియోజకవర్గాలు లేక, క్యాండిడేట్లే లేక, ఉన్న నాయకుల్ని పరిరక్షించలేక, ఇన్ని డిఫికల్టీస్ ఉన్న దగ్గర
ఎవరికి నిస్సహాయ స్థితి లేదు. నిస్సహాయ స్థితి ఎవరికి వస్తుందో చెప్పనా? నిస్సహాయ స్థితి ఎవరికి వస్తుందో చెప్పనా? ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
Okay okay
ఏమవుతుందో సార్ చెప్పండి.
నిస్సహాయ స్థితి ఎవరికి వస్తుందో చెప్పనా?
దీనికి ఆన్సర్స్ మీ దగ్గర ఉండవు.
మీరు ఎన్ని పుస్తకాలు పెట్టినా, ఒక్క నిమిషం సార్, నిస్సహాయ స్థితి ఎవరికి వస్తుందో
నేను ఎంతసేపు మీరు ఒకటే చెప్తున్నాను కిరణ్ గారు,
right right okay
చెప్పనా? వర్మ గారు ఒక్క నిమిషం టైం ఇవ్వండి.
ఇన్కన్సిస్టెన్సీకి కన్సిస్టెంట్ గా జస్టిఫై చేస్తున్నప్పుడు, కాన్స్టిట్యున్సీల మీద పట్టు లేనప్పుడు ఈ ప్రాబ్లం ఉంటుంది.
వర్మ గారు, వర్మ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం టైం ఇవ్వండి.
సరే సరే ఓకే ఓకే
కాదండి, నేను మాడుతున్నప్పుడు ఆయన ఆపారు,
నిస్సహాయ స్థితి ఎవరికి వస్తుందంటే
ఒక్క నిమిషం
నేను మాడుతున్నప్పుడు ఆయన ఆపే ఆపట్లే మీరు.
నిస్సహాయ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకే ఒక్క
ఒక్క నిమిషం అండి.
ఇది నాకు అర్థం కావట్లే.
నిమిషం, ఒకే ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం.
రాసుకుని చెప్పొచ్చు కదండి కిరణ్ గారు, మీరు కూడా రాసుకుని చెప్పాలి
Wait
సరే, ఆయనకి ఒక నిమిషం
కదా.
wait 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 wait
అట ఇద్దామా? ఆయన తర్వాత మీరు చెప్పండి చెప్పండి.
ఏమండి మీరు మీరే వదులుతారా?
wait wait నిస్సహాయ స్థితి ఎందుకు వస్తుందంటే, ఎవరికి
మీకు janasena తెలుగుదేశం రెండు కళ్ళు ఇక్కడ ఈ
సరే, మరి
వస్తుందంటే, ఒక్క నిమిషం
ఛానల్లో, ఈ రెండు కళ్ళు
నేను మళ్ళీ అన్నాను అనుకోండి మీరు ఇబ్బంది పడతారు. ప్లీజ్ కిరణ్ గారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం కంక్లూడ్ చేస్తా, ఒకే ఒక్క నిమిషం కంక్లూడ్ చేస్తా, టైం కూడా అయిపోయింది. నిస్సహాయ స్థితి ఎవరికి వస్తుందంటే KS Prasad గారు లాంటి వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే
నేను రాజకీయాల్లో ఉన్నాను.
ఆయనకి ఎందుకు వస్తుందండి?
janasena bjp మధ్య ఎంత గొడవ పెట్టాలని చూసినా, ఎంత గొడవ పెట్టాలని చూసినా మేము పెట్టలేము కదా.
ఆయనకి సంబంధం ఏంటి? సరే, ఆయన గొడవ పెట్టాలని చూస్తే మీరు పెట్టించుకుంటారేంటి?
చిరంజీవి గారినన్నా మీరేం పట్టించుకోలేదు సార్, ఇంకేం మీరు మిమ్మల్ని గురించి మేము ఆడడం టైం వేస్ట్ అది.
మీకు నిస్సహాయత వస్తుంది సార్ KS Prasad గారు, మీ నిస్సహాయత చూసి జాలేస్తుంది నాకు.
సరే సరే ఓకే
నో, నేను ఇప్పటికీ ఒకటే మాట చెప్తా, నియోజకవర్గాన్ని దయించి ఎంచుకోండి ఈసారైనా ముందుగా.
మీరు ఎన్ని పుల్లలు పెట్టినా మేము పెట్టలేము కదా ట్రాప్లో. మేము ఎంచుకుంటాంలే, మేము ఎంచుకుంటాంలే. మీరు పార్టీని ఎంచుకోండి, రోజుకో పార్టీ కాదు, ఒక పార్టీని ఎంచుకోండి, ఒక పార్టీని ఎంచుకోండి.
మాకు అవసరంలే, మాకు అవసరంలే.
అనలిస్ట్ పుస్తకంలో కాదు, ఒక పార్టీని ఎంచుకోండి,
అరే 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 ఇదే తట్టుకోలేరు, నేను
సరే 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 ఓకే
ఒక పార్టీని ఎంచుకోండి KS ప్రసాద్ గారు, ఒక పార్టీని ఎంచుకోండి.
డైరెక్ట్ కండు వేసుకొస్తే అసలు భరించగలరు? ఆలోచించుకోండి.
ఆరు నెలలకు పార్టీ కాదు, ఒక్క పార్టీని
ఎందుకు కిరణ్
సరే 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 ఆయన ఆయన కాదు కిరణ్, ఆయన కండువా వేసుకొస్తే అసలు తట్టుకోలేరట, మామూలుగానే తట్టుకోలేకపోతున్నారట.
ఎంచుకోండి. లేకపోతే కండువా కప్పుకోండి. మామూలుగా తట్టుకోలేకపోతున్నాం ఆయన చెప్పే అబద్ధాలు. కనీసం కండువా వేసుకొస్తే ఆయన ఏ పార్టీ అందరికీ తెలుస్తుంది కదా, ఆయన ముసుగు అందరికీ తెలుస్తుంది కదా.
నిజం కాదని చెప్పండి. ఇప్పటికైనా మీ సార్కి నియోజకవర్గం ఉందా? ఎప్పటికైనా మీ సార్కి నియోజకవర్గం ఉందా? పిఠాపురంలో వర్మ గారు కనికరించపోతే చెప్పండి.
మీకు పార్టీ ఉందా? మీకు పార్టీ ఉందా?
నాకెందుకు పార్టీ? మీలో ఇన్కన్సిస్టెంట్ గా ఉండవలసిన అవసరం లేదు.
మీకు పార్టీ ఉందా?
మీకున్న పార్టీల ఆప్షన్స్, ఒకసారి బీఎస్పీ, ఒకసారి కమ్యూనిస్ట్ పార్టీలు, ఒకసారి తెలుగుదేశం, ఒకసారి మళ్ళీ bjp, మళ్ళీ తెలుగుదేశం bjp.
మీకు పార్టీ ఉందా? మీకు పార్టీ ఉందా? వైసీపీ ఇది
ఇది మీ ట్రాక్ రికార్డు.
సరే సరే
వైసీపీ అయినా వైసీపీ వైసీపీ అని చెప్పుకోలేని దిక్కుమాలిన పరిస్థితి ఉన్నారు మీరు.
పద్నాలుగేళ్ళు అయింది, ఎప్పటికి కూడా పార్టీ కన్స్ట్రక్టివ్ రియాక్టివ్ మోడు లేదు.
మా మా మేమేం చేయాలో మాకు తెలుసు.
ఎక్కడికక్కడ తెలుగుదేశం మన్ననలు ప్రాపకంతో తప్ప స్వయం ప్రతిపత్తి లేని ఏకైక ప్రాంతీయ పార్టీ ప్రపంచ చరిత్రలో ఉందంటే janasena పార్టీ.
మీరు పార్టీ పెట్టుకోండి, లేకపోతే పార్టీలో చేరండి. మీరు పార్టీ పెట్టుకోండి, లేకపోతే పార్టీలో చేరండి.
దయించి గ్రహించండి.
సరే సరే ఓకే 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 ఏంటి సురేష్ ఏంటి?
ఏంటి సార్, ఏంటి సార్ మళ్ళీ చెప్పండి.
స్వయం ప్రతిపత్తి లేని ఏకైక పార్టీ ప్రపంచంలో ఏదో
సరేలేండి,
KS Prasad
ఉందంటే janasena పార్టీ.
సరే సరే
స్వయం ప్రతిపత్తి లేని సిగ్గు KS Prasad అది.
తెలుగుదేశం ప్రాపకం లేకపోతే దిక్కు దివానా లేదు.
సమయం సమయం కూడా లేదు, నేను చిన్న మాట చెప్పదలుచుకున్నాను.
ఏంటి ఏంటి సురేష్ ఏంటి?
సోదరులు కిరణ్ గారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలు ఏమైనా జగన్మోహన్ రెడ్డికి పేటెంటా అన్నారు. దానికి నా వివరణ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ వారి పేర్లు చెప్తే ఒక ఆరోగ్యశ్రీ, రెండు రూపాయల కిలో బియ్యం, ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞము, ఈ రోజు మీరు ఇచ్చేటువంటి ఆటోలకి డ్రైవర్లకి ఇచ్చే డ్రైవర్ నేస్తము, అదే విధంగా అమ్మఒడి పథకము, అదే విధంగా రైతు భరోసా, ఇలాంటి పథకాలన్నీ గుర్తొస్తాయి. ఈ రోజు నేను ఎందుకన్నానంటే, ఒక అమ్మఒడి కానీ, అమ్మఒడిని మీరేం చేశారు, తల్లికి వందనం చేశారు. రైతు భరోసాని ఏం చేశారు, అన్నదాత సుఖీభవ చేశారు. ఈ రోజు మీరు ఇచ్చిన డ్రైవర్ నేస్తం పథకం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది. ఇలాంటి పథకాల్ని కాపీ కొట్టి మీరు ఇస్తున్నారని చెప్పి మాట్లాడా.
Okay right right okay.
పట్టుమని ఈ రోజు Chandrababu నాయుడు గారి పేరు చెప్తే ఒక టక్కన ఒక పథకం చెప్పండి, Pawan kalyan గారి పేరు చెప్తే ఒక పథకం చెప్పండి. సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి